కూడా శక్తినిచ్చేటటువంటిది ఆదిశక్తి. సమానం చేత మనము తినేటటువంటి భక్ష్య భోజనాలు అన్నీ కూడా జీర్ణం చేయించేటటువంటిది ఆదిశక్తి. అలాగే వ్యానవాయువు చేత దేహ సర్వాంగముల నుండి శీతోష్ణములు ఎరిగించేటటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే ఉదానం చేత ఇప్పుడు నాతో పలికించినటువంటిది కూడా ఆదిశక్తి, నాతో మింగేపించేటువంటిది ఆదిశక్తి. ఇది ఉదాన వాయువు. అలాగే ప్రాణవాయువు ఏదైతే దినమునకు 21,600 అంశాలు ఏదైతే జపం జరుగుతున్నదో ఆ జపాన్ని చేయించినటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే మనలో ఉండేటటువంటి కల్మాషాన్నల్లా మలమూత్రాలనల్లా బయటికి పంపించేటటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే శ్రవణేంద్రియముతో శబ్దం వినేటటువంటిది జ్ఞానశక్తి. చర్మేంద్రియం ద్వారా స్పర్శను నెరిగేటటువంటిది జ్ఞానశక్తి. చక్షురేంద్రియము ద్వారా వీక్షించు రూపములు రూఢిగా జిహ్వచే రుచులు నెరిగి ఇవన్నీ ఇది కూడా జ్ఞానశక్తి. ఇది జ్ఞానశక్తి. ఇక్కడ ఇచ్ఛాశక్తి అంటే శబ్ద స్పర్శ రూప రసగంధములకు శబ్ద శక్తినిచ్చేటటువంటిది కూడా ఇచ్ఛాశక్తి. అలాగే వాక్కు పాని పాదము గుహ్యము గుదము వీటి కూడా శక్తి నుంచి వాక్కు చేత మాట్లాడించేటటువంటి, చేతుల చేత దానంలో ఇచ్చిపుచ్చుకునేటటువంటిది చేసేటటువంటిది, అలాగే పాదముల చేత గమనాగమనములు చేసేటటువంటిది, గుహ్యము చేత ఆనందించేటటువంటిది, గుదము చేత కర్మలు చేసేటటువంటిది కూడా ఇది కూడా క్రియాశక్తి. కాబట్టి ఇట్లాంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇది జీవుడు. దీన్ని ఇవన్నింటినీ కలిపి ఈ సంసారమన్న వ్యవహారమునందు తగులుకొని ఇదే నా సంసారం అని, ఇదే నా శాశ్వతమైనటువంటి జీవతను అని ఆ జీవుడు నేను జీవుడు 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 తప్పించినటువంటిది ఇది జీవుడు. ఇది పంచశక్తులతో తయారైనటువంటి. అట్లాగే ప్రాణం అంటే ఏమిటి అంటే పంచబీజములతో అంబీజము, రంబీజము, అంబీజము, రంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము. ఈ పంచశక్తి, ఈ పంచబీజములతో మనకి ప్రాణశక్తి అనేటటువంటిది శక్తినిచ్చేటటువంటిది కూడా ఇది. అలాగే పంచ అధిదేవతలు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ, ఈ ఐదుగురు దేవతల చేత మనకి ప్రత్యేకాత్మ. ఇప్పుడు సబ్జెక్ట్ చెప్పాలంటే మనకి టైము సాలదు కాబట్టి ఈ పంచ అధిదేవతలతో ప్రత్యేగాత్మ అనేటువంటి మనలో ఏదైతే ఏ ఆత్మ అయితే ఉన్నదో ఇన్నింటిని ఎరిగిన ఎరికే పరమాత్మ అంటున్నాం కదా, ఈ ఎరికే ప్రత్యేగాత్మని మనలో భూమధ్య స్థానంలో ఉండే జ్ఞాన స్వరూపమని. అందుకంటే దీనికే మనకి ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్నను దేహి అనినా కృతుకు సాక్షి అనినా మాయ అనినా స్మరణ అనినా ద్రష్ట అనినా చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడమొక్కటిగా. కాబట్టి ఇదే ఎరుకు కాబట్టి ఇదే ప్రత్యేగాత్మ కాబట్టి ఇట్లాంటి ఈ విధానాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో అప్పుడు నీ స్వస్వరూపం నీకు చక్కగా అర్థమవుతుంది. ఎప్పుడైతే నీ స్వస్వరూపం నీకు చక్కగా అర్థమైందో అప్పుడు నీకు పరిపూర్ణ బోధకి నీవు అర్హుడు. లేకపోతే మొదలచ్చలము నిర్వహించుదా విదితముగా లేని ఎరుక వివరింతు తుదను ఎరుకను విడిపించుదా అని వచ్చినట్టు ముందు ముందు దోట షోడశ పంచదశలు ఇస్తే ఇదే నాయన పరిపూర్ణ చూడు అడిగేయమని అర్థం అవుద్దా?
ఏం అర్థం కాదు. ముందు సాంఖ్యతారక మనస్కాలు ఇవన్నీ చక్కగా వివరణ చేయాలి, శిష్యుడికి చక్కగా చెప్పాలి. ముందు ద్వాదశ పరిపూర్ణం రా, ఎరుకంత ఏట్లేదు. మాకు ఒక గురువు ఉన్నాడు, ముందు ద్వాదశ షోడశ పంచదశ ఇచ్చేసి నాయన ఏం లేదురా నువ్వు పుట్టలేదురా అంతే అయిపోయిందే, అవును కదా. అన్నీ చెప్పాలి. చెప్పి ఈ పరిపూర్ణ బోధ యొక్క రహస్యాన్ని చక్కగా చెప్పి, ఈ ఎరుక యొక్క రహస్యాన్ని చెప్పి, అప్పుడు పరిపూర్ణ బోధ, పరిపూర్ణ బోధ అంటే ఎట్లాంటిది అని అడిగేటప్పుడు ఇంతంతని అనరానిది, ఇంతలు చేయనది, ఎన్ని విధములుగానైనా చింతలెరుగనది ఈ బయలు, ఎంతని వినిపింతు వృద్ధుడా తెలుపుట వినుట పెద్ద కథగా. అలా ఇంత అంత అని అనరానిది, వింతలు చేయనది, ఎన్ని విధములైనా చింతలెరుగనది, ఎంతని వినిపించు. దానికి తాడేసి కొలడానికి లేకపోతే ఉన్నదా? లేదా ఆకాశంలాగా 40 కోట్లు విస్తీర్ణం గలదా? లేదా వాయువులాగా 30 కోట్లు విస్తీర్ణం గలదా? లేదా అగ్నిలాగా 20 కోట్లు విస్తీర్ణం గలదా? లేకపోతే జలంలాగా 10 కోట్లు విస్తీర్ణం గలదా? లేదా భూమిలాగా 1 కోటి విస్తీర్ణం గలదా? అది విస్తీర్ణం కాదు కదా, అది కొలతకు అందదు కదా. పరిపూర్ణ మరి గురు సూచనలు ఎవరైతే ఎరుగుతారో, గురు సూచన అనేటటువంటి ఎవరైతే ఈ సాంఖ్య తారక మనస్కము తెలుసుకొని గురు సూచన పొందుతారో వాళ్ళకు పరిపూర్ణం అంటే ఏమిటో, ఎరుక అనేటటువంటిది ఏమిటో చక్కగా కులంకషంగా తెలియబడుతుంది. అట్లాంటి విధానాన్ని మనం చక్కగా తెలుసుకున్నట్లుగైతే మనకి పరిపూర్ణ బోధ తెలియబడుతుంది. అట్లా ఎప్పుడైతే పరిపూర్ణాన్ని మనము దర్శనం చేసామో అప్పుడేమవుతుంది? కృష్ణదేవుడు అంటాడు, ఎరుగని కలలోపల నేను అరుదెంచితి, మీరు ఎట్లా అరుదెంచితిరి, ఎరుకు జన నేను మీరు ఎరుకుతో జనువారుల మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురు బోధించను మేలుక నరులార చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న నిరులు. చక్కనైనటువంటి కందార్థం మనకు చెప్పాడు. ఎరుకనే కలజోలు, ఎరుకనే కల లోపలే మనం వచ్చాం. మనం ఎరుకనే కల లోపల నేను అరుదెంచింది, మీరు ఎట్లా అరుదెంచింది? ఎరుక జన నేను మీరు ఎరుకుతో జనవారు. ఎరుకు పోయిందంటే ఇంక మొత్తం అంతా కూడా పోయినప్పుడు, అప్పుడు నేను పోయిన తర్వాత మీరు ఉన్నారని భ్రమించడం అది అబద్ధం. నేనే లేనప్పుడు సర్వం ఉన్నదని అది అనుకోవడము అది అబద్ధం. కాబట్టి ఎరుకతో జనువారుల నుంచి ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగే వరకు గురు బోధించని మేలుక. మంచి మంచి బిట్టిచ్చాడు ఇక్కడ. ఎక్కడ తెలియబడుతుంది ఇది? గురు బోధించని మేలుక నరులార చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగుంటే నిలువదు. అందుకంటే ఇక్కడ ఏమంటాడా గురురాష్ట్రంలో తతక్యం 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 అంటాడు. అంటే కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవం సర్వమేతద్విజ్ఞాతం గురోరంగ్రి పద్మే మనశ్చైన లగ్నం తతక్యం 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 తతక్యం. అంటే అర్థమేంటి ఇక్కడ? కలత్రం, కలత్రం అంటే భార్య, శశిదేవి లాంటి భార్య ఉన్నా, పుత్ర నవమన్మధుడు లాంటి పుత్రులు కానీ, లేకపోతే ప్రహ్లాదుడు లాంటి పుత్రులున్నా ఏం ప్రయోజనం లేదంటాడు. కలత్రం పుత్రం ధనం, కుబేరుడంత ధనం నీకున్నా ఏం ప్రయోజనం లేదంటాడు. కలత్రం పుత్రం ధనం పౌత్రం, మనవలున్నా ఏ ఇదంతా ఇండియాలో నీ సంతానమైనా నీ బంధువులైనా సరే ఏం ప్రయోజనం లేదురా నాయనా. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం సర్వం భాండం, ఇదంతా కూడా ఇదంతా నాశనమే నాయన, ఏది కూడా నీ వెనక వచ్చినటువంటిది కాదు. గురోరంగ్రి పద్మే మనశ్చైన లగ్నం, గురువు పాదాలు ఎందు కానీ మనసు కానీ నువ్వు పెట్టుకుంటే నీకు ఈ సంసారం అనే ఇప్పుడు సముద్రం ఉన్నది, సముద్రం ఉన్నది, సముద్రము మనం వెళ్ళాలి, ఈదాలంటే మనకు ఆ ఓడ అవసరం, మీ అందరికి చాలా మందికి తెలుసు. లేకపోతే నడుచుకుని వెళ్ళాలంటే వెళ్ళగలమా? కొద్దిగా వెళ్తే మునిగిపోతాం. కాబట్టి ఇలాంటి సముద్రాలను ఎన్ని సముద్రాలైనా దాటించడానికి నావ ఎలాంటి అవసరమో అలాంటిది ఈ భవసాగరం అనే నాయన గారు ఫస్ట్ ఇచ్చారు మనకి. ఈ జనన మరణాలు అనేటటువంటి ప్రవాహాన్ని దాటించాలంటే గురువు ఒక్కడే శరణ్యం. జై బలో సద్గురు మహారాజుకి.